ఉదయం త్వరగా లేవడం విజయానికి మొదటి తాళం చెవి. జీవితమనేది ఎప్పుడూ పెద్ద నిర్ణయాలతో మాత్రమే మారిపోదు. చిన్న చిన్న అలవాట్లు, రోజువారీగా చేసే నిర్ణయాలే భవిష్యత్తును నిర్మిస్తాయి. అందులోనే అత్యంత శక్తివంతమైన అలవాటు ఉదయం త్వరగా లేవడం. చాలామంది అనుకుంటారు, ఎక్కువసేపు పనిచేస్తే, రాత్రంతా కష్టపడితే విజయాన్ని అందుకోవచ్చని. కాని నేను చెప్పేదేమిటంటే, మీ ఉదయం ఎలా మొదలవుతుందో అదే మీ దినం, మీ జీవితం ఎలా ఉండబోతుందో నిర్ణయిస్తుంది. ఉదయం ప్రశాంతంగా ఉంటుంది. ప్రపంచం ఇంకా మేల్కొనలేదు. ఫోన్ కాల్స్ లేవు, శబ్దం లేదు. మీ మనసు తాజాగా ఉంటుంది, మీ శరీరం సడలిపోతుంది. ఈ సమయమే ఆలోచనలకు ఉత్తమ సమయం. మీరు ప్రతిరోజూ ఒక గంట ముందే లేస్తే ఒక సంవత్సరానికి మీరు 360 గంటలు పొందుతారు. అంటే మరో 15 రోజులు మీ జీవితానికి జోడించినట్టే. ఇప్పుడు మీరు ఆలోచించండి, ఈ అదనపు 15 రోజులను మీరు ఎలా ఉపయోగిస్తారు? ఒక పుస్తకం చదవవచ్చు, ఒక వ్యాపార ప్రణాళిక రూపొందించవచ్చు, ఒక నైపుణ్యాన్ని సాధన చేయవచ్చు, లేదా మీ ఆరోగ్యాన్ని మెరుగుపర్చవచ్చు. ఉదయం లేవడం కేవలం సమయానికి సంబంధించినది కాదు, ఇది అవకాశాన్ని సృష్టించడం. కాని ఉదయం లేవగానే చాలామంది ఫోన్ స్క్రోల్ చేస్తారు, వీడియోలు చూస్తారు. అది సమయ వృధా. మీరు చెయ్యాల్సిందేమిటంటే మూడే ప్రశ్నలు వేసుకోవాలి. నేను ఈరోజు ఏమి సాధించాలనుకుంటున్నాను? నేను ఈరోజు ఏమి నేర్చుకోవచ్చు? నేను ఈరోజు నన్ను ఎలా మెరుగుపరుచుకోవచ్చు? ఈ ప్రశ్నలు మీ మనసును మీ లక్ష్యాల వైపు దారితీస్తాయి. చాలామంది లేస్తూనే జీవితంలోకి దూకేస్తారు. వారు దినాన్ని నియంత్రించరు, దినం వారిని నియంత్రిస్తుంది. కాని మీరు ఉదయం కొన్ని నిమిషాలు ఆలోచిస్తే మీరు మీ దిశను నియంత్రిస్తారు. ఇది క్రమశిక్షణను బలపరుస్తుంది. మోటివేషన్ తాత్కాలికం, కాని క్రమశిక్షణ శాశ్వతం. ప్రతిరోజూ ఉదయం త్వరగా లేవడమనేది మీ మనసును శిక్షణ ఇస్తుంది. అది చెప్తుంది, నేను సౌకర్యం కంటే క్రమశిక్షణను ఎంచుకుంటాను. ప్రపంచంలోని విజయవంతులైన వారిని ఒక్కసారి ఆలోచించండి. వ్యాపారవేత్తలు, నాయకులు, క్రీడాకారులు, వారందరికీ ఒక మార్నింగ్ రొటీన్ ఉంటుంది. వారు తక్కువ నిద్రపోవడం వల్ల కాదు, కాని ప్రపంచం మేల్కొనే ముందే ప్రారంభించడమే విజయ రహస్యం అని తెలుసుకున్నందువల్ల.
ఆ 1-2 గంటల ప్రశాంతత వారికి స్పష్టత ఇస్తుంది. ఆ స్పష్టతే వారికి మంచి నిర్ణయాలు తీసుకునే శక్తిని ఇస్తుంది. ఎందుకంటే జీవితమంతా నిర్ణయాల మీదే ఆధారపడి ఉంటుంది. మనసు అలిసిపోయి అయోమయంలో ఉంటే మీరు తప్పు నిర్ణయాలు తీసుకుంటారు. కాని మీరు ఉదయం శక్తితో, దిశతో ప్రారంభిస్తే మీరు ముందుకు తీసుకెళ్లే నిర్ణయాలు తీసుకుంటారు. ఉదయం లేవడం మనకు త్యాగం నేర్పుతుంది. తెత్తలతో ఉన్న మంచం వదిలి లేవడం అంత సులభం కాదు. కాని ప్రతిసారీ మీరు లేస్తే మీరు మీ మనసును శిక్షణ ఇస్తారు. క్రమశిక్షణ సౌకర్యంపై గెలుస్తుంది. విజయమనేది వేల చిన్న త్యాగాలపై నిర్మించబడుతుంది. సాధారణ అలవాట్లను వదిలిపెట్టకుండా అసాధారణ విజయాలు సాధించలేరు. ఇతరులు నిద్రపోతున్నప్పుడు మీరు సిద్ధమవుతున్నారు. ఇతరులు కలలు కంటున్నప్పుడు మీరు మీ భవిష్యత్తును నిర్మిస్తున్నారు. కాని ఉదయం లేవడం సరిపోదు, లక్ష్యంతో లేవాలి. చాలామంది ఉదయం లేస్తారు, కాని తర్వాత సమయాన్ని వృధా చేస్తారు. లక్ష్యమంటే మీరు ఎందుకు లేవారో తెలుసుకోవడం. మీ లక్ష్యం నేర్చుకోవడమే అయితే పుస్తకం చదవండి. మీ లక్ష్యం వ్యాపారాన్ని అభివృద్ధి చేయడమే అయితే ప్రణాళికలు వ్రాయండి. మీ లక్ష్యం ఆరోగ్యమైతే వ్యాయామం చేయండి. లక్ష్యం సమయానికి దిశ ఇస్తుంది. దిశ ఉన్నప్పుడు పురోగతి జరుగుతుంది. లక్ష్యం లేకపోతే గంటలు వృధా అవుతాయి. కాని లక్ష్యం ఉంటే ఒక గంట కూడా మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఉదయం లక్ష్యంతో లేవడం మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఉదయం చిన్న విజయం సాధిస్తే మీరు రోజంతా విజేతగానే అనిపిస్తుంది. ఆ చిన్న విజయమే పెద్ద విజయాలకు నమ్మకాన్నిస్తుంది. ఇలా ఆత్మవిశ్వాసం, చర్య, ఫలితం, మరింత ఆత్మవిశ్వాసం అనే చక్రం ఏర్పడుతుంది. అదే మీ జీవితాన్ని మార్చే శక్తివంతమైన అలవాటు.
Keynote 2: రోజూ కొత్తగా నేర్చుకోవడం అభివృద్ధి రహస్యం. జీవితంలో ఎదగాలని, విజయాన్ని అందుకోవాలని నిజంగా కోరుకుంటే ఒకే ఒక్క అలవాటు తప్పనిసరిగా ఉండాలి: రోజూ కొత్తగా నేర్చుకోవడం. ప్రపంచం వేగంగా మారుతోంది. నిన్న విలువైన జ్ఞానం ఈరోజు పాతబడిపోవచ్చు. ఈరోజు విలువైన నైపుణ్యం రేపు పనికిరాకపోవచ్చు. మీరు నేర్చుకోవడం ఆపేస్తే మీరు ఎదగడం ఆపేసినట్టే. మరియు ఎదగడం ఆపేసినప్పుడు మీరు నెమ్మదిగా వెనక్కి పడిపోతారు. విజయమంటే పెద్ద డిగ్రీ లేదా గొప్ప సర్టిఫికెట్ కాదు. అవి ఒక స్థాయి వరకు మాత్రమే మిమ్మల్ని తీసుకెళ్తాయి. నిజమైన విజయమంటే ప్రతిరోజూ మీను మెరుగుపర్చుకోవడం, కొత్త పరిస్థితులకు అలవాటుపడటం, నిరంతర సాధన చెయ్యడం. నేను చిన్నప్పుడు అనేకసార్లు విఫలమయ్యాను. పాఠశాలల్లో తిరస్కరణలు, ఉద్యోగాల్లో తిరస్కరణలు ఎదుర్కొన్నాను. KFC మా నగరానికి వచ్చినప్పుడు 24 మందిలో 23 మందిని ఎంపిక చేశారు. నేనే ఒక్కరిని తిరస్కరించారు.
ఆ క్షణంలో బాధ కలిగింది, అవమానంగా అనిపించింది. కానీ తర్వాత నాకు అర్థమైంది, తిరస్కరణ కూడా ఒక రకమైన విద్య. అది మిమ్మల్ని సహనానికి, ఓర్పుకు, స్వీయాభివృద్ధికి నేర్పుతుంది. అందుకే నేర్చుకోవడం అనేది కేవలం పుస్తకాల ద్వారానే కాదు. జీవితాన్ని గమనించడం, తప్పిదాలపై ఆలోచించడం, ప్రతి పరిస్థితి నుండి జ్ఞానం సేకరించడం కూడా నేర్చుకోవడమే. మీరు విఫలమైతే నేను ఎందుకు విఫలమయ్యాను అని మాత్రమే వెగకండి. దాని బదులు ఇది నన్ను ఏమి నేర్పింది అని అడగండి. అలా చేసినప్పుడే విఫలమైన అనుభవం విలువైన పాఠమవుతుంది. పుస్తకాలు, గురువులు, సంభాషణలు, పోటీదారులు కూడా మీకు ఉపాధ్యాయులే. ప్రతిరోజూ మీ మనస్సుకు ఆహారం పెట్టాలి. మీరు మీ శరీరానికి ఆహారం పెట్టినట్టే. ఒకరోజు తినకపోతే శరీరం బలహీనపడుతుంది, ఒకరోజు నేర్చుకోకపోతే మనస్సు బలహీనమవుతుంది. మరియు నిజమేమిటంటే నేర్చుకోవడానికి పెద్ద డబ్బులు అవసరం లేదు, క్లాస్రూమ్ అవసరం లేదు. శక్తివంతమైన నేర్చుకోవడం కుతూహలంతో మొదలవుతుంది. ప్రశ్నలు అడగండి, జ్ఞానం వెతకండి. నేను ఎక్కువ తెలుసుకున్నాను అని ఎప్పుడూ అనుకోకండి. ఎందుకంటే జీవితంలో అత్యంత ప్రమాదకరమైన విషయం ఏమిటంటే అజ్ఞానం కాదు, మీకు అన్నీ తెలుసు అన్న భ్రమ. ప్రపంచం ఎప్పుడూ నేర్చుకుంటున్న వారిని గౌరవిస్తుంది. ఎందుకంటే వారు నిరంతరం ఎదుగుతారు. రోజు కేవలం 1% మెరుగుపడితే ఒక సంవత్సరం చివరికి మీరు 37 రెట్లు మెరుగుపడతారు. ఇదే కాంపౌండ్ గ్రోత్ శక్తి. చిన్న చిన్న మెరుగుదలలు రోజూ చేస్తూ ఉంటే కాలక్రమంలో అద్భుత ఫలితాలు ఇస్తాయి. ప్రజలు తరచుగా ఒక నెలలో తాము సాధించగలిగిన దాన్ని ఎక్కువ అంచనా వేస్తారు. కాని 5 ఏళ్లలో తాము సాధించగలిగిన దానిని తక్కువ అంచనా వేస్తారు. అందుకే రోజూ నేర్చుకోవడం దీర్ఘకాలిక విజయానికి పునాది. మరొక సత్యమేమిటంటే నేర్చుకోవడం మిమ్మల్ని వినమ్రంగా ఉంచుతుంది. మీరు కొత్త ఆలోచనలకు, కొత్త అనుభవాలకు, కొత్త మనుషులకు పరిచయం అవుతే మీకు తెలియనిది ఎంత ఉందో అర్థమవుతుంది. ఈ వినమ్రతే మిమ్మల్ని మనస్సును విస్తృతంగా ఉంచుతుంది. విస్తృత మనస్సు కలిగిన వారు మాత్రమే మార్పును అవకాశంగా చూస్తారు. కాని మూసబుద్ధి కలిగిన వారు, నాకు అన్నీ తెలుసు అనుకునేవారు మాత్రం మార్పు వచ్చినప్పుడు మొదట విఫలమవుతారు. వ్యాపారం, సాంకేతికత, సంబంధాలు, ఏ రంగమైనా త్వరగా నేర్చుకునే సామర్థ్యం అత్యంత శక్తివంతమైన నైపుణ్యం. అందుకే నేను చెప్తున్నాను, రోజూ కొత్తగా ఏదో నేర్చుకోండి. అది పుస్తకం కావచ్చు, సంభాషణ కావచ్చు, అనుభవం కావచ్చు. 30 నిమిషాలైనా సరే మీ మనస్సుకు ఆహారం పెట్టండి. ఎందుకంటే జ్ఞానమనేది విజయయాత్రలో ఇంధనం. ఇంధనం లేకుండా కారు కదలదు. జ్ఞానం లేకుండా మీరు ముందుకు కదలలేరు.
Keynote 3. చర్య. కలలను వాస్తవం చేసే వంతెన.
ప్రతి ఒక్కరికీ కలలుంటాయి. ప్రతి ఒక్కరికీ ఆలోచనలు వస్తాయి. కాని నిజమేమిటంటే కలలు, ఆలోచనలు మాత్రమే చాలు కావు. వాటిని వాస్తవం చేయడానికి చర్య తప్పనిసరి. ప్రపంచంలో అనేకమంది గొప్ప ఆలోచనలతో నిండిపోయి ఉంటారు. అందరూ విజయాన్ని గురించి మాట్లాడతారు. కాని తేడా ఏమిటంటే కొందరు కేవలం మాట్లాడతారు, మరికొందరు లేచి చేసి చూపిస్తారు. ఆచరణలో పెట్టని ఆలోచన విలువ శూన్యం. చర్యలో పెట్టిన ఆలోచన ప్రపంచాన్ని మార్చగలదు. అలీబాబా మొదలుపెట్టినప్పుడు నా చుట్టూ ఉన్న చాలామంది నన్ను అనుమానించారు. జాక్, నువ్వు టెక్నాలజీ గురించి ఎక్కువ తెలియదు, ఇంటర్నెట్ కంపెనీని ఎలా నిర్మిస్తావు అని అడిగారు. నేను ఒక్క మాట మాత్రమే చెప్పాను. నాకు అన్నీ తెలియాల్సిన అవసరం లేదు, కాని నాకు చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు చర్య ముఖ్యం? చాలామంది ఎదురుచూస్తారు. సరైన సమయం వచ్చినప్పుడు మొదలెడతాను. నా దగ్గర సరైన ప్రణాళిక ఉన్నప్పుడు మొదలెడతాను. పరిస్థితులు అనుకూలంగా ఉన్నప్పుడు మొదలెడతాను. కాని నిజమేమిటంటే సరైన సమయం ఎప్పుడూ రాదు. మీరు ఎదురు చూస్తే ఎప్పటికీ మొదలుపెట్టలేరు. పరిపూర్ణత కోసం వేచి చూడడం ఆరంభాన్ని వాయిదా వేయటం. చిన్నదైన ఒక అడుగు వేయండి. చిన్నదైన ఒక చర్య తీసుకోండి. ఎందుకంటే చర్య మొమెంటంను సృష్టిస్తుంది. మొమెంటం ఫలితాలను సృష్టిస్తుంది. చిన్న చిన్న చర్యల శక్తి. విజయం ఒక్కరోజులో రాదు. అది రోజువారీ చిన్న చర్యల సమాహారం. ఈరోజు మీరు ఒక పేజీ చదివారు కావచ్చు. రేపు ఒక కొత్త నైపుణ్యం నేర్చుకున్నారు కావచ్చు. మరో రోజు ఒక కొత్త కస్టమర్ని సంప్రదించారు కావచ్చు. ఆ క్షణంలో అవి చిన్నవిగా అనిపించొచ్చు. కాని సంవత్సరాల తర్వాత ఆ చిన్న చిన్న చర్యలే గొప్ప విజయాన్ని నిర్మిస్తాయి. ఒక నీటి చుక్క రాయిపై పడితే ప్రభావం లేదు. కాని లక్షల చుక్కలు నిరంతరం పడితే రాయి కూడా మారిపోతుంది. చర్యయే నిజమైన గురువు. చదవడం అవసరం, ప్రణాళిక అవసరం. కాని కేవలం చదవడం, ప్రణాళిక చేయడం మాత్రమే చాలు కాదు. మీరు వ్యాపారం గురించి 100 పుస్తకాలు చదవవచ్చు. కాని ఒక వారం స్వయంగా వ్యాపారం నడిపిన అనుభవం ఆ 100 పుస్తకాల కంటే ఎక్కువ నేర్పుతుంది. చర్య వాస్తవ సమస్యలను చూపిస్తుంది. వాస్తవ సమస్యలు వాస్తవ పరిష్కారాలను నేర్పుతాయి. అదే మీ ఎదుగుదల. భయాన్ని అధిగమించడం. చాలామంది చర్య తీసుకోవడానికి భయపడతారు. ఎందుకంటే వారు విఫలమవుతామేమోననుకుంటారు. కాని విఫలం శత్రువు కాదు. విఫలమంటే పాఠం. ప్రతి విఫలం ఇది పనిచేయదు అని నేర్పుతుంది. అదే మిమ్మల్ని ఏది పనిచేస్తుందో దానికి దగ్గర చేస్తుంది. మీరు చర్య తీసుకోకపోతే మీరు ఎప్పుడూ విఫలం కాబోరు. కాని మీరు ఎప్పటికీ విజయవంతం కాబోరు. క్రమబద్ధకర అసలైన శక్తి. చర్య అనేది ఒకసారి గొప్పగా చేసి ఆగిపోవడం కాదు. చిన్న చిన్న అడుగులు ప్రతిరోజూ వేయడం. ఎవరైనా నెలకు ఒకసారి 10 కిలోమీటర్లు పరిగెడతారు. మరోవారు ప్రతిరోజూ 1 కిలోమీటర్ నడుస్తారు. ఒక సంవత్సరం తర్వాత రెండో వ్యక్తి ముందుంటాడు. నిరంతర క్రమబద్ధతే విజయానికి పునాది.
చర్య ఫలాలు. చర్య విత్తనం వేసినట్టే. ఈరోజు విత్తనం వేస్తే రేపే పండ్లు రావు. కాని మీరు ప్రతిరోజు నీళ్లు పోస్తే ఒకరోజు ఆ చెట్టు గొప్ప పండ్లనిస్తుంది. మరియు ముఖ్యమైన విషయమేమిటంటే చర్య ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. చాలామందికి ధైర్యం ఉండదు, ఎందుకంటే వారు ఎప్పుడూ ప్రయత్నించలేదు. ఒక చిన్న అడుగు వేసినప్పుడు మీరు మీరే మీకు నిరూపించుకుంటారు, నేను చేయగలను. అది తదుపరి అడుగుకు ధైర్యమిస్తుంది. ఆలోచనతో విశ్వాసం రాదు, చర్యతోనే విశ్వాసం వస్తుంది. చర్య ఎప్పుడూ విజయాన్నివ్వకపోవచ్చు, కాని అది ఎప్పుడూ కదలికను ఇస్తుంది. మీరు కదులుతున్నప్పుడు కొత్త అవకాశాలు వస్తాయి. మీరు నిలబడినప్పుడు అవకాశాలు మీకు కనిపించవు. అందుకే గుర్తుంచుకోండి, చర్యయే కలలను వాస్తవం చేసే వంతెన. మాటలతో కాదు, ప్రణాళికలతో కాదు, చర్యతోనే.
Keynote 4. విఫలత జీవితంలో గొప్ప గురువు. విజయం గురించి మనమందరం మాట్లాడతాం. కాని నిజమైన ఉపాధ్యాయుడు ఎవరో తెలుసా? విఫలత. విఫలత అంటే అంతం కాదు. విఫలత అంటే పాఠం. ప్రతి తిరస్కారం, ప్రతి తప్పు, ప్రతి నిరాశ, దానిలో ఒక పాఠం దాగి ఉంటుంది. అది మీరు నేర్చుకోవడానికి ధైర్యం ఉంటే మీరు మరింత బలమైన వారిగా మారతారు. నా స్వంత అనుభవం. నేను చిన్నప్పుడు ఎన్నోసార్లు విఫలమయ్యాను. ప్రవేశ పరీక్షల్లో విఫలమయ్యాను, ఉద్యోగాల్లో తిరస్కరించబడ్డాను. ఇంకా గుర్తుంది, మా నగరంలో KFC మొదటిసారి ఉద్యోగాలిచ్చింది. 24 మందిలో 23 మందిని తీసుకున్నారు. ఒక్కళ్ళు నన్ను మాత్రమే తిరస్కరించారు. ఆ క్షణంలో నాకు అవమానమనిపించింది. చాలా నిరాశ కలిగింది. కాని ఇప్పుడు వెనక్కి తిరిగి చూసినప్పుడు అర్థమవుతుంది, ఆ విఫలతలు నన్ను భవిష్యత్తుకు సిద్ధం చేశాయి. ఆ విఫలతలు లేకుంటే నేను ఆలీబాబా నిర్మించలేను. విఫలతే నా సహనాన్ని, పట్టుదలని, బలాన్ని తీర్చిదిద్దింది. విఫలత ఎందుకు అవసరం? విజయం సాధించినప్పుడు మనం మనల్ని తెలివైన వాళ్లమని అనుకుంటాం. కాని విఫలమైనప్పుడు జీవితం మనకు గుర్తుచేస్తుంది, నీకు ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉంది అని. ఈ వినయం మన మనస్సును తెరుస్తుంది. తెరిచిన మనస్సు అంటే ఎదుగుతున్న మనస్సు. ఎప్పుడూ విఫలమవ్వని వారు అహంకారంతో నిండిపోతారు. అహంకారం వారిని వాస్తవం నుంచి దూరం చేస్తుంది. కాని విఫలమై మళ్లీ లేచిన వారికి విజయమే ఇవ్వలేని జ్ఞానం వస్తుంది. సహనం మరియు సమస్య పరిష్కారం. విఫలత సహనాన్ని నేర్పుతుంది. ఎందుకంటే తిరిగి లేచే ప్రక్రియ సమయం పడుతుంది. విఫలత సమస్యలను పరిష్కరించడం నేర్పుతుంది. ఎందుకంటే మీరు అడగాల్సి వస్తుంది, ఏం తప్పు జరిగింది, దీనిని నేను ఎలా మెరుగుపర్చుకోవచ్చు? ప్రతి విఫలతం ఒక అనుభవపు పొరని జోడిస్తుంది. అనుభవం పుస్తకాల్లో దొరకని నిజమైన బంగారం. విఫలతను నివారించాలా? చాలామంది విఫలమవుతామేమో అని భయపడతారు. అందుకే వారు ప్రయత్నించరు. తమ సౌకర్య వలయంలోనే ఉండిపోతారు. కాని గుర్తుంచుకోండి, విఫలతను నివారించడం అంటే విజయాన్ని నివారించడం.
మీరు ఎప్పుడూ విఫలం కాకపోతే అంటే మీరు కొత్తదేది ప్రయత్నించడం లేదు, మీ పరిమితులను దాటడం లేదు, మీరు ఎదగడం లేదు. విఫలత అంటే మీరు కదులుతున్నారు అన్న సంకేతం. మీరు తెలియని ప్రదేశాలను అన్వేషిస్తున్నారు. మీలో కొత్త నైపుణ్యాలు, కొత్త బలాలు వెలుగులోకి వస్తున్నాయి. దృక్పథం మార్చుకోండి. విఫలతను ఓటమిగా చూడకండి, దాన్ని పరీక్షగా చూడండి. జీవితం అడుగుతుంది, నీ కల పట్ల నువ్వు ఎంత సీరియస్గా ఉన్నావు, నువ్వు వదిలేస్తావా లేదా కొనసాగిస్తావా అని. వదిలేసేవారు విజయానికి ఎంత దగ్గరగా ఉన్నారో ఎప్పటికీ తెలుసుకోలేరు. కొనసాగించేవారు విఫలత గోడ కాదని అదొక మెట్టుగా గ్రహిస్తారు. పెద్ద బాధ్యతలకు సిద్ధం కావడం. చిన్న విషయాల్లో విఫలమవ్వడం పెద్ద సవాళ్లకు సిద్ధం చేస్తుంది. మీరు ఎప్పుడూ చిన్న చిన్న విఫలతలను ఎదుర్కోకపోతే భవిష్యత్తులో పెద్ద సవాళ్లను ఎదుర్కోవడానికి బలహీనులవుతారు. కాని మీరు ఇప్పటికే విఫలత, తిరస్కారం, కష్టాలను ఎదుర్కొన్నట్లయితే మీరు ఒక పట్టుదలను పెంపొందించుకుంటారు. ఆ పట్టుదల పుస్తకాలు నేర్పలేని రక్షణ కవచం. సంబంధాలపై నిజం. విఫలత ఇంకో గొప్ప బోధనిస్తుంది. అది మీ నిజమైన మిత్రులెవరో చూపిస్తుంది. అన్నీ బావున్నప్పుడు చాలామంది మీతో ఉంటారు. కానీ మీరు విఫలమైనప్పుడు చాలామంది మాయమైపోతారు. మిగిలేది కొద్దిమందే. అవే నిజమైన విశ్వాసపాత్రులు. అవే మీరు నిజంగా నమ్మవలసినవారు. విఫలత ఈ సత్యాన్ని బయటపెడుతుంది. తర్వాత పెద్ద నిరాశల నుంచి మిమ్మల్ని కాపాడుతుంది. విఫలత నుంచి పారిపోకండి. దాన్ని మీ ప్రయాణంలో భాగమని అంగీకరించండి. ప్రపంచంలో మీరు అభిమానించే ప్రతి విజయవంతుడు మీరు ఊహించిన దానికంటే ఎక్కువసార్లు విఫలమయ్యాడు. వారి విజయాన్ని నిర్మించింది విఫలతల నుంచి నేర్చుకున్న పాఠాలే. తేడా ఒక్కటే, వారు విఫలతను ఆపలేదు, దాన్ని ఇంధనంగా వాడుకున్నారు, దాన్ని మార్గదర్శకంగా తీసుకున్నారు మరియు ఒక్కొక్క అడుగుతో విజయాన్ని చేరుకున్నారు.
Keynote 5. క్రమశిక్షణ విజయానికి అజ్ఞాత శక్తి. ప్రపంచంలో ప్రతి గొప్ప విజయకథ వెనుక కనిపించనిది ఒక శక్తి ఉంటుంది. ఆ శక్తి క్రమశిక్షణ. చాలామంది ప్రతిభను, అదృష్టాన్ని, తెలివిని పూజిస్తారు. కాని వారు గుర్తించని సత్యమేమిటంటే, క్రమశిక్షణ లేకుండా ప్రతిభ, అదృష్టం, తెలివి కూడా నిలకడైన విజయాన్ని ఇవ్వలేవు. క్రమశిక్షణ అంటే ఏమిటి? క్రమశిక్షణ అంటే మీరు చెయ్యాల్సింది చెయ్యాలనిపించకపోయినా కూడా చెయ్యడం. మిగతా వాళ్లు వదిలేసినప్పుడు కూడా మీరు కొనసాగించడం. ఎవరూ చూడకపోయినా సిద్ధమవ్వడం. ప్రేరణ లేకపోయినా ముందుకు నడవడం. ప్రేరణ తాత్కాలికం. కొన్ని రోజులు ఉదయం ఉత్సాహంగా లేస్తారు, కొన్ని రోజులు లేవాలని అనిపించదు. కాని క్రమశిక్షణ మాత్రం భావోద్వేగాలపై ఆధారపడదు. అది నిబద్ధతపై ఆధారపడి ఉంటుంది.
నా అనుభవం. నేను చిన్నప్పుడు తెలివైన విద్యార్థిని కాదు. అనేక విషయాల్లో విఫలమయ్యాను. అత్యుత్తమ ప్రతిభ గలవాడిని కూడా కాదు. కాని ఒక విషయం ఎప్పుడూ నాలో ఉండేది: క్రమశిక్షణ. నేను ఏదైనా చెయ్యాలని నిర్ణయించుకున్నా ప్రతిరోజూ దానిపై పనిచేసేవాడిని. ప్రేరణ కోసం ఎదురుచూడలేదు. ప్రతిరోజూ ఒక చిన్న అడుగు వేసినా సరే ఆగలేదు. క్రమశిక్షణే విజయానికి పునాది. విజయం ఒక్కరోజులో రాదు. అది వేలాది క్రమశిక్షణా రోజుల ఫలితం. చాలామంది శక్తివంతమైన ఉత్సాహంతో ఒక్కసారిగా పనిచేస్తారు, కాని మధ్యలో ఆగిపోతారు. క్రమశిక్షణ గలవాడు చిన్న చిన్న అడుగులు ప్రతిరోజూ వేస్తూ చివరికి ముందుకెళ్తాడు. విజయం బర్స్ట్స్ ఆఫ్ ఎనర్జీ వల్ల కాదు, నిరంతర క్రమబద్ధత వల్ల వస్తుంది. క్రమశిక్షణే నిజమైన స్వేచ్ఛ. ఇది వింతగా అనిపించవచ్చు, కాని నిజమేమిటంటే ఎంత క్రమశిక్షణ ఉంటే అంత స్వేచ్ఛ వస్తుంది. మీరు ఆరోగ్యంలో క్రమశిక్షణ పాటిస్తే వ్యాధిలేని జీవిత స్వేచ్ఛ పొందుతారు. మీరు ఆర్థికాల్లో క్రమశిక్షణ పాటిస్తే నిరంతర ఒత్తిడి లేకుండా జీవించే స్వేచ్ఛ పొందుతారు. మీరు అభ్యాసంలో క్రమశిక్షణ పాటిస్తే ఎలాంటి సవాలుకైనా తలపడే స్వేచ్ఛ పొందుతారు. క్రమశిక్షణ లేకపోతే మీరు మీ చెడు అలవాట్ల బందీ. క్రమశిక్షణతో మీరు మీ జీవితానికి అధిపతి. అవకాశాలు మరియు సిద్ధత. జీవితం అవకాశాలతో నిండిపోతుంది, కాని వాటిని ఉపయోగించేది సిద్ధంగా ఉన్నవారే. ఒకరు ప్రతిరోజూ క్రమశిక్షణతో నైపుణ్యాలు పెంపొందిస్తారు. ఇంకొకరు అవకాశం తట్టే వరకు వేచి ఉంటారు. అవకాశం వచ్చినప్పుడు క్రమశిక్షణ గలవాడు సిద్ధంగా ఉంటాడు, ఇతరుడు దాన్ని కోల్పోతాడు. మరి మనం దాన్ని అతనికి అదృష్టం కలిసి వచ్చింది అని పిలుస్తాం. కాని నిజమేమిటంటే క్రమశిక్షణే అదృష్టాన్ని సృష్టిస్తుంది. క్రమశిక్షణ తుఫానులో అంకర్. జీవితం ఎప్పుడూ సులభం కాదు. కొన్నిసార్లు కష్టాలు, అనిశ్చితులు, భయాలు వస్తాయి. అప్పుడు భావోద్వేగాలు మిమ్మల్ని ఆపాలని ప్రయత్నిస్తాయి. భయం చెబుతుంది వదిలేయమని, అలసట చెబుతుంది విశ్రాంతి తీసుకోమని, సందేహం చెబుతుంది నువ్వు చెయ్యలేవని. కాని మీరు క్రమశిక్షణ పెంపొందించుకున్నట్లయితే ఆ స్వరాలను పట్టించుకోరు. మీ రొటీన్ను కొనసాగిస్తారు, ప్రయత్నాన్ని కొనసాగిస్తారు మరియు చివరికి ఆ కష్టకాలం గడిచిపోతుంది. క్రమశిక్షణ తుఫానులో నౌకకు అంకర్లాంటిది. క్రమశిక్షణ గౌరవానికి మూలం. ప్రతిభను చూసి అందరూ ఆశ్చర్యపోతారు, కాని క్రమశిక్షణను చూసి గౌరవిస్తారు. మీ సహచరులు, మీ జట్టు, మీ కుటుంబం మీ స్థిరత్వాన్ని చూసి మిమ్మల్ని నమ్ముతారు. ఈ వ్యక్తి ఏదైనా చెప్పినప్పుడు అది చేస్తాడు అని విశ్వసిస్తారు. ఆ నమ్మకం నాయకత్వానికి పునాది. ఆ నమ్మకం కొత్త అవకాశాలకు తలుపులు తెరుస్తుంది.
క్రమశిక్షణ మీ వ్యక్తిత్వాన్ని మలచుతుంది. ప్రతిసారీ మీరు మీ మాట నిలబెట్టుకున్నప్పుడు మీరు మీరే మీ గురించి కొత్త నమ్మకం పెంచుకుంటారు. మీరు నేను ఉదయం లేస్తాను అని చెప్పి లేస్తే మీరు మీరే విశ్వసనీయుడనని భావిస్తారు. మీరు నేను ఈరోజు కొత్తది నేర్చుకుంటాను అని చెప్పి నేర్చుకుంటే మీరు మీరే విద్యార్థని భావిస్తారు. మనుషులు తమను తాము ఎలా చూసుకుంటారో అలాగే ప్రవర్తిస్తారు. క్రమశిక్షణ కేవలం అలవాట్లనే కాకుండా మీ వ్యక్తిత్వాన్ని, మీ గమ్యాన్ని తీర్చిదిద్దుతుంది. విజయమంటే అదృష్టం కాదు, ప్రతిభ కాదు, క్రమశిక్షణ. ప్రతిరోజూ చిన్న చిన్న అడుగులు వేయండి. భావోద్వేగాల కన్నా నిబద్ధతపై ఆధారపడండి. క్రమశిక్షణతో మీరు మీ భవిష్యత్తును నియంత్రించగలుగుతారు. క్రమశిక్షణే.